Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. District news. V two eleven A జిల్లా మదనపల్లి వాసవి క్లబ్బుల నూతన కార్యవర్గాల ప్రమాణ స్వీకారం. V two one zero A జిల్లా VASAVI CLUB కన్యకా బొబ్బిలింక నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం. V two one zero A జిల్లా తాళ్లరేవు క్లబ్బుల నూతన కార్యవర్గాల ప్రమాణ స్వీకారం. V one zero three A జిల్లా VASAvi CLUB డివైన్ వేములవాడ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
District news. V two eleven A జిల్లా మదనపల్లి వాసవి క్లబ్బుల నూతన కార్యవర్గాల ప్రమాణ స్వీకారం. వి టూ లెవెన్ ఏ జిల్లా VASAvi CLUB మదనపల్లి, వనితా మదనపల్లి నూతన కార్యవర్గ సభ్యులతో గవర్నర్ సోమిశెట్టి సురేష్ బాబు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమం పట్టణంలోని ARYA VYSYA హాస్టల్లో నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా అంతర్జాతీయ కార్యదర్శి హెచ్ఎస్ నాగభూషణ హాజరు కాగా ఐఈసీ ఆఫీసర్లు కృష్ణమూర్తి, ఇసా నాగలక్ష్మి, Chintaluri Suresh Babu, V Venkatesh Babu, P R O Koona Prabhakar, vice governor Pamidi Nagaraju, cabinet secretary Puliraj Anand, cabinet treasurer Amuri Mahidhar, region chairman Pamidi Jayachandra, region secretary R Rajesh, zone chairman Narendra, Madanapalle Aryavysya సంఘం, మదనపల్లి మహిళా మండలి పూర్వ అధ్యక్షులు, కార్యదర్శులు, ట్రెజరర్లు పాల్గొన్నారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one three six nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ SERVICES అన్నిటికీ K V B DLite app, one app complete banking.
V two one zero A జిల్లా వాసవి కన్యకా బొబ్బిలింక నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం. V two one zero A జిల్లా VASAVI CLUB కన్యకా బొబ్బిలింక నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా international additional treasurer Kusumanchi Paparao, installation ఆఫీసర్గా గవర్నర్ గోకవరపు సుభాష్ పాల్గొన్నారు. కాగా నూతన కార్యవర్గ సభ్యులతో గవర్నర్ ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో cabinet treasurer Varada Seshaiah, region chairman Kotha Chinna Veerabhadrarao, region secretary Kapuganti Veeraraghavulu, zone chairman Vakacharla Nageswararao, D P O Kandula Pravalli, club పిఎస్టీలు పాల్గొన్నారు. V two one zero A జిల్లా తాళ్లరేవు క్లబ్బుల నూతన కార్యవర్గాల ప్రమాణ స్వీకారం. V two one zero A జిల్లా Vasavi club couples Tallarevu, Vasavi club ఈ యూత్ క్లబ్ తాళ్లరేవు నూతన కార్యవర్గాల ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ అడ్మినిస్ట్రేటివ్ ప్రెసిడెంట్ చక్కా ప్రకాష్, ఇన్స్టలేషన్ ఆఫీసర్గా గవర్నర్ గోకవరపు సుభాష్ పాల్గొన్నారు. నూతన కార్యవర్గం చేత గవర్నర్ ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో cabinet treasurer Varada Seshaiah, district incharge Sama Sarvalakshmi, జిల్లా incharge Nunna Dattu, region chairman Ambika, region secretary Lakshmi, zone chairman Adepalli Satyaraju, club పిఎస్టీలు పాల్గొన్నారు. V one zero three A జిల్లా VASAVI CLUB డివైన్ వేములవాడ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం. V one zero three A జిల్లా VASAVI CLUB డివైన్ వేములవాడ నూతన కార్యవర్గం ఎన్నికైంది. అధ్యక్షులుగా దైతా సంపత్ కుమార్, సెక్రటరీ బొమ్మకంటి శ్రీకర్ గుప్తా, ట్రెజరర్ ఎర్రవెల్లి గణేష్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా international senior vice president Viswanatham Srinivas హాజరు కాగా ఇన్స్టలేషన్ ఆఫీసర్గా గవర్నర్ గాదే సుదర్శన్ గుప్తా పాల్గొన్నారు. నూతన కార్యవర్గం చేత గవర్నర్ ప్రమాణ స్వీకారం చేయించారు. ఇంకా ఈ కార్యక్రమంలో vice governor Narala Srinivas, region chairperson Mangala Kiran Kumar, region secretary Siddhamsetti Venu, zone chairperson Komaravelli Santosh, పట్టణ ARYA VYSYA సంఘం అధ్యక్షులు రేణిగింది అశోక్, మాజీ అధ్యక్షులు కటకం జనార్దనం, యాదవ్ సంతోష్, నరాల శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాళ్ళ మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియో కేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
VC వారి నిత్య వార్తా సమాహారం ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపు ఇదే సమయానికి కలుద్దాం. అప్పటి వరకు సెలవు. జై వాసవి.